Welcome to city news. ఈనాటి వార్తా విశేషాలు. ముందుగా హెడ్లైన్స్.
ఈ నెల ఇరవై నాలుగు నుండి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. పదిహేను రోజుల పాటు కొనసాగనున్న శాసనసభ సమావేశాలు. వైసీపీలో చేరిన మాజీ మంత్రి శైలజానాథ్ జగన్ సారథ్యంలో ప్రజా సమస్యలపై పోరాటాలు చేస్తారని వెల్లడి. జగన్ కి పెద్దవాళ్లంటే గౌరవం లేదు. ఎన్నికలకు ముందు చేసిన యాభై వేల కోట్ల అప్పు ఏం చేశారో సమాధానం చెప్పాలి. మంత్రి గుమ్మడి సంధ్యారాణి వ్యాఖ్యలు. ఉత్సాహంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నామినేషన్. నగరంలో భారీ ప్రదర్శన. ఆలపాటి గెలుపుకి అందరూ సహకరించాలని నేతల సూచన.
ఈ నెల ఇరవై నాలుగు నుంచి AP అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నిర్వహించనున్నారు. ఇరవై నాలుగున ఉదయం ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించనున్నారు. ఇరవై ఎనిమిదిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. పదిహేను పని దినాలు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలనే యోచనలో ప్రభుత్వం ఉంది. మొదటి రోజు బీఏసీ తర్వాత సభ ఎన్ని రోజులు జరపాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. అసెంబ్లీ సమావేశాలకు మంత్రులు పూర్తి స్థాయి సబ్జెక్టుతో హాజరు కావాలని ఆదేశాలు జారీ అయ్యాయి. పెద్దవాళ్లంటే జగన్ కు ఏమాత్రం గౌరవం లేదని మంత్రి గుమ్మడి సంధ్యారాణి విమర్శించారు. మంగళగిరిలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. జగన్ ఏం మాట్లాడుతున్నారో ఆయనకైనా అర్థమవుతోందా? ఆయనకు మతి భ్రమించినట్లుగా ఉంది. ఏప్రిల్ మేలో ఇరవై వేల కోట్ల అప్పు చేశారు. వెంటనే ఎన్నికలు వచ్చాయి. ఆ డబ్బుతో ఏం చేశారో చెప్పాలి. తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ కంచె వేసుకునేందుకు ఖర్చు పెట్టారా? వైసీపీ నేతలు నిధులన్నీ దారి మళ్లించి వాడేసుకున్న తిమింగలాలు. ఆఖరికి సర్పంచుల నిధులు కూడా దారి మళ్లించిన ఘనత జగన్ది అని సంధ్యారాణి మండిపడ్డారు.
అబద్ధాల్లో ఆస్కార్ అవార్డు తీసుకున్న సైకో జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ఆ ప్రెస్ మీట్ లో టూ పాయింట్ ఓ అంట, అంటే యాక్చువల్ గా పిచ్చి జగన్మోహన్, సైకో జగన్మోహన్, దానిలో టూ పాయింట్ ఓ జగన్మోహన్ అంటే ఒకసారి ఆలోచించండి. అంటే పిచ్చి ఏ రేంజ్ లో ఉంది, సైకో ఏ రేంజ్ లో ఉంది అనడానికి two point O psycho Jaganmohan Reddy ఇప్పుడు. ఎందుకనంటే అతనే ఒప్పుకుంటున్నాడు, ఐదు సంవత్సరాలు నేను ఎవరిని కలవలేదు, ఐదు సంవత్సరాలు నేను ఎవరి ముఖం చూడలేదు, ఐదు సంవత్సరాలు కనీసం ప్రజాప్రతినిధులతో మాట్లాడలేదు, ఐదు సంవత్సరాలు కార్యకర్తలను పట్టించుకోలేదు, ఐదు సంవత్సరాలు కేవలం డబ్బులు దాచుకోవడం దోచుకోవడంలోనే నేను దృష్టి పెట్టి ఉన్నాను. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు Jaganmohan Reddy two point O అంటే ఇంకా దాచుకోవడం దోచుకోవడం ఎలాగో నేను మీకు చూపిస్తాను, కాబట్టి ఇప్పుడు అందరినీ కలుస్తాను అని చెప్తున్నాడు ఆయన. అసలు అతనికి నాకు తెలిసి మతి సరిగా పనిచేయదు. ఎందుకంటే ఆయన ఆత్మలతోని వాళ్ళ నాన్నతోని మాట్లాడుతూ ఉంటాడు, మనకి ఎప్పుడు తెలిసిన విషయం, ఎందుకంటే గత చాలా సంవత్సరాలుగా మనం వింటున్నాం, చూస్తున్నాం. అయితే ఆయనకి ఏంటంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళు ముందుకు తీసుకెళ్తున్న పరిపాలనా దక్షుడిగా పేరు పొందిన శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నాను అని కూడా ఒంటి మీద తెలివి లేకుండా మతి భ్రమించి మాట్లాడుతున్న ఒక మనిషి, మానసికంగా పూర్తిగా జబ్బు పడిపోయిన మనిషి గురించి మాట్లాడాలంటే నాకు జాలేస్తుంది. యాక్చువల్ గా అసలు ఏమని మాట్లాడాలి అర్థం అవడం లేదు. ఎందుకనంటే ఆ పాపం ఆ మందులు పనిచేయటం లేదేమో అని నాకు చిన్న అనుమానం కూడా ఉంది. లండన్ లో తెచ్చుకునే మందులు పనిచేయడం లేదు, పోనీ సరే ఇంక వేరే హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు లేవేమో, కానీ నేను ఒక పని అయితే చేయగలుగుతాను. ఆయన కోసం రికమెండ్ చేసి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కొంత డబ్బులు ఇప్పించే ఏర్పాటు చేస్తాను. కొంచెం మంచి డాక్టర్ దగ్గర చూపించుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పాపం వయసు కూడా చిన్నది చిన్నది అంటున్నాడు కదా, ఈ వయసులో పాపం పూర్తిగా మైండ్ పోయింది. మైండ్ పోవడం వల్ల ఆయన చేసిన అప్పులు మనం చేసినట్టుగా చూపిస్తూ ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడో మనకు తెలియదు. ఎందుకంటే ఆయనకి యాక్చువల్ గా పెద్దలంటే గౌరవం ఉంటుందని మనం ఎప్పుడు అనుకోవడానికి కూడా లేదు. కారణం ఏంటంటే ఒక తండ్రి దాదాపు వయసు అంటే రాజశేఖర రెడ్డి గారి వయసు, చంద్రబాబు నాయుడు గారి వయసు ఇంచుమించు ఒక వయసున్న తండ్రి లాంటి ఒక మనిషి మీద తండ్రి లాంటి అన్నా కూడా తప్పేనండో. ఎందుకంటే తండ్రి చనిపోతే అక్కడ ఆ శవాన్ని పెట్టుకొని దాని మీద పేలాలు ఏరుకొని అక్కడ రాజకీయం చేయాలనుకున్న మనిషి కాబట్టి పెద్దవాళ్ళంటే గౌరవం ఉంటదని నేను అనుకోను. అలాగే చిన్నాన్న, సొంత చిన్నాన్న అంటే తండ్రి తర్వాత తండ్రి, అలా తండ్రిని ఆ చంపడంలో మహానుభావుడి పాత్ర ఎంత ఉందో అనేది వాళ్ళ చెల్లె సొంతంగా చెప్పింది. కాబట్టి ఆయనకి పెద్దలంటే భయం భక్తి ఉంటుందని గాని మనం ఎప్పుడైతే
వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని పనిచేస్తూ ఎన్డీఏ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను అడ్డుకుని ప్రజల పక్షాన పోరాడాలని నిర్ణయించుకున్నారని మాజీ మంత్రి సాకే శైలజానాథ్ అన్నారు. వైఎస్ జగన్ సమక్షంలో ఆయన వైఎస్ఆర్సీపీలోకి చేరారు. శైలజానాథ్ పాటు ఏఐసీసీ మెంబర్, అనంతపురం డీసీసీ మాజీ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి కూడా చేరారు. వైఎస్ఆర్సీపీలో చేరిన అనంతరం శైలజానాథ్ మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడం లేదని, మరోవైపు ప్రభుత్వం మెడికల్ కాలేజీలను నిర్వీర్యం చేయడం ద్వారా పేదలకు వైద్య విద్య దూరం చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో వైఎస్ జగన్ విద్యారంగంలో చేసిన అమలు చేసిన అనేక సంస్కరణలను ఈ ప్రభుత్వం పక్కన పెట్టిందన్నారు.
వారి నాయకత్వంలో ప్రజల పక్షాన పోరాటం కోసం ఈ రోజున నిర్ణయించుకున్నాం. ఈ రోజున సూపర్ సిక్స్ అమలు చేయకపోవడం, అట్లాగే మెడికల్ కాలేజెస్ని అసలు టెరిషరీ మెడికల్ కేర్ అన్నది గ్రామీణ ప్రాంతాలకు కూడా అంది, ప్రతి జిల్లాలో కూడా గవర్నమెంట్ పక్షాన అంది కార్యక్రమాన్ని లేకుండా చేసే ప్రక్రియ కానీ, అట్లాగే అక్కడ పేద ప్రజలకు సీట్లు రావాలి. అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు లాగా ప్రైవేట్కి ఇచ్చేస్తే కొండం లక్షల రూపాయలతో కొనడం కష్టమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన నేను ప్రశ్నించడం ఆ మాట చెప్తా ఉన్నాం. అట్లాగే ఎడ్యుకేషన్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ఆ గవర్నమెంట్లో చేసిన అనేకమైన ఎడ్యుకేషన్ ఉంటే చాలా ముందుకెళ్తారనే ఒక భావనను కూడా ప్రజలకు తీసుకొచ్చిన టైంలో దీన్ని కూడా ఇంకో విధంగా ఆలోచించే కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం. చివరికి రోడ్లు కూడా రోడ్లు కూడా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టి మన జేబుల్ని కాల్చే ప్రయత్నం చూస్తూ ఉన్నాం. అన్నిటికీ మించి నేను ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాను.
ఆ రోజున ఏదో ఇబ్బంది పడ్డామనుకుంటే అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా చేయడం అనేది ప్రభుత్వ పక్షాన ఉండాలా. అటు కాబట్టి కక్షపూరితమైన ధోరణి దేవునికి మంచిది కాదు ఇది అన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాను. సో ఈ రోజున ప్రజలకి, ప్రజల సంక్షేమానికి, రాష్ట్రానికి, రాష్ట్రం సంక్షేమానికి, రాష్ట్రం బలోపేతానికి కూటమి ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తూ ఉందని నమ్ముతా ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవడం కోసం అనంతపురం జిల్లాలో దాన్ని గట్టిగా పనిచేస్తాం. అట్లాగే రాయలసీమలో కూడా పనిచేస్తాం. ప్రత్యేకించి రాయలసీమ జిల్లాల్లో రైతుల యొక్క, అక్కడ ఉన్న మనుషు ప్రజల యొక్క కష్టాలని తీర్చడం కోసం మా వంతు కార్యక్రమాన్ని. I told I told politics are not the business. ఇది వ్యాపారం కాదు. పాలిటిక్స్ అనే యొక్క అంతిమ లక్ష్యం అనేది ప్రజల ప్రజల ఆ ప్రాంతం యొక్క సంక్షేమాన్ని ముడిపడి ఉంటుంది. సో ఈ టైంలో డైరెక్ట్గా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. నేను ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ జనసేన కూటమి ఎన్డీఏ అని చెప్పుకుంటున్నాను. సో ఎన్డీఏ ఆర్థిక విధానాలు కానీ ప్రజా విధానాలు కానీ ప్రజలకు అనుకూలంగా ఉండవు, రాష్ట్రానికి అనుకూలంగా ఉండవు, ప్రజల సంక్షేమాన్ని దెబ్బతీస్తాయని నేను బలంగా నమ్ముతున్నాం. So this is the platform to work. At the same time ఎంత ఇబ్బంది వచ్చినా సరే మొక్కవోని ధైర్యంతో పనిచేసే నాయకత్వం కూడా కావాల్సిన అవసరం ఉంది. ఆ నాయకత్వం జగన్ రెడ్డి ద్వారా వస్తుందని బలంగా నమ్ముతా ఉన్నాం. So we work for that. At the same time రాయలసీమకు కూడా, మా ప్రాంతం రాయలసీమకు, మా జిల్లాకు కూడా అన్ని విధాల ఒక సహకారం కానీ అభివృద్ధి కానీ జరగడానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చొరవ, వారి యొక్క ఆలోచన ఉపయోగపడుతుంది బలంగా నమ్ముతా ఉన్నాం. So working first today only the first day, but I cannot ఎక్కువ విషయాలు నేను చెప్పేది నాకు ఏం.
ప్రకాశం జిల్లా ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్ కు సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వచ్చారు. ఒంగోలు రూరల్ సర్కిల్ పరిధిలోని మద్దిపాడు పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసులో విచారణకు ఆయన హాజరయ్యారు. గతంలో చంద్రబాబు, పవన్ పై పోస్టులు పెట్టారంటూ ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆర్జీవీపై టీడీపీ కార్యవర్గ రామలింగం ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసిన పోలీసులు ఫిబ్రవరి నాలుగున విచారణకు హాజరు కావాలని ఇటీవల మూడోసారి వర్మకు నోటీసులు జారీ చేశారు. ఏడున విచారణకు హాజరయ్యేందుకు అవకాశం ఇవ్వాలని కోరిన వర్మ శుక్రవారం విచారణకు హాజరయ్యారు. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా నగరంలోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు కొలుసు పార్థసారథి, నాదెండ్ల మనోహర్, ఉమ్మడి కృష్ణ, గుంటూరు జిల్లాల ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు, కార్యకర్తలు ర్యాలీకి తరలివచ్చి ఆలపాటికి మద్దతు తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ నాగలక్ష్మికి నామినేషన్ పత్రాలను అందజేశారు. అనంతరం మంత్రులు, ఎమ్మెల్యేలు మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రిగా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కి ఎంతో మంచి పేరు పొందారని చెప్పారు. గత ఎన్నికల్లో తెనాలి సీటును సైతం త్యాగం చేసి కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలిచారని అన్నారు.
ఈరోజు ఎన్డీఏ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి చెందిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఉన్నత విలువలు, విద్యార్హతలు, మంచితనం, సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ పదవికి చాలా సూటబుల్ అని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈ రెండు జిల్లాలను గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఆయన అత్యధిక మెజారిటీతో గెలవటం తథ్యం. ఎందుకంటే దాదాపు రెండు నెలల నుంచి వారు అన్ని నియోజకవర్గాల్లో కూడా పర్యటిస్తూ ఉన్నారు. తర్వాత ఆయన పర్యటించి వెళ్ళిపోయిన తర్వాత మాకైతే ఎవరైతే కలుస్తారో వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఈసారి ఎక్కువగా దాదాపు eighty ninety percent voters Alapati Rajendra Prasad గారిని అభిమానిస్తున్నారని చెప్పి.
వచ్చి ఈరోజు ఆయనకు మద్దతు పలుకుతూ ఆయన క్యాండిడేచర్ని బలపరుస్తూ ఈరోజు ఈ నామినేషన్ ప్రక్రియ జరుపుకోవడం జరిగింది. సో చా చాలా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ప్రకటించినప్పటి నుంచి కూడా యావత్ గుంటూరు కృష్ణా జిల్లా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఏకపక్షంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించుకొని తీరుతారు. ఘన విజయాన్ని మా సొంతం మేము చేసుకోబోతూ ఉన్నాము. అత్యంత మెజారిటీతో గుంటూరు పశ్చిమ నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గెలుస్తారు. అందుకు కార్యాచరణ రూపకల్పన కూడా జర చేసుకోవడం జరిగింది. ఇప్పటికే చాలా విస్తృత స్థాయిలో ఈ యొక్క క్యాంపెయినింగ్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. రేపటి నుంచి ఇంకా మరిన్ని క్షేత్రాలకి మేము విజిట్ చేసి డోర్ టు డోర్ కూడా విజిట్ చేసి ఈ యొక్క క్యాంపెయినింగ్ పూర్తి చేసుకోవడం.
గుంటూరు కృష్ణా జిల్లా పట్టాభద్రుల శాసన మండలి ఎన్నికలకి కూటమి అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ కోసం వేలాది మంది ఈరోజు పట్టాభద్రులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నా భూతో నా భవిష్యత్తు అనేటువంటి విధంగా నిర్వహించుకోవడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నిరుద్యోగులు, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఒక నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి.
ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఈ యొక్క పట్టభద్రుల ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వానికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులకి, శాసనసభ్యులకి, కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు ఇది ఒక మహోన్నతమైనదిగా నేను భావిస్తా ఉన్నా. ఇప్పటి వరకు నా రాజకీయ ఆలోచన, రాజకీయ జీవితం ఒక నియోజకవర్గానికో ఒక ప్రాంతానికో సంబంధించి అయితే, ఇప్పుడు ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్న పట్టభద్రుల యొక్క సమస్యల పట్ల, ఉపాధి కల్పించడం పట్ల, నిరుద్యోగ యువతను ఆదుకునే పట్ల ప్రభుత్వంతో కలిసి పనిచేసే కార్యక్రమాన్ని నా మీద ఈ బాధ్యత ఉంచినటువంటి కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క విధానం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళటానికి నిరంతరం ప్రయత్నించే ఈ ప్రభుత్వానికి ఈనాడు పట్టభద్రులుగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా.
అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించిన సైన్స్ ఎగ్జిబిషన్ పోటీల్లో గుంటూరుకు చెందిన నారాయణ స్కూల్ విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచారు. స్పేస్ లో మానవుల జీవన విధానం, ఆహార ఉత్పత్తులు, వ్యవసాయం, పంటల సాగు వంటి అంశాలపై విద్యార్థులు ప్రదర్శన నిర్వహించారు. ఆన్లైన్ ద్వారా ప్రదర్శనను తిలకించిన నాసా శాస్త్రవేత్తలు విద్యార్థులను అభినందించారు. ఈ మేరకు నాసా నుండి అవార్డుకు ఎంపిక చేశారు. నాసా నుండి అవార్డు అందుకున్న విద్యార్థులను నారాయణ స్కూల్ ఏజీఎంలు జానకీరాం రెడ్డి, వెంకటేశ్వరరావు, విజయ్ బాబు, ప్రిన్సిపల్ నవీనారెడ్డి అభినందించారు.
For coming here, blessing our students, our principal of I scientists of the future, the principal of R P P. So thank you very much for your time. I just want to start the press meet. Once after the press meet is
I would like to call upon G. Mehna, please come on the dais. Along with the next Sita. Yes. Now,
Okay, sir.
the students, thank you.
Food food కొరకు కావచ్చు, నివసించిన ఆల్రెడీ మీకు తెలుసు, రీసెంట్ గా మీరు పేపర్స్ కూడా చూస్తూ ఉన్నారు. ఎలాన్ మస్క్ ఎలాన్ మస్క్ అనే
నాసా అనేది ఒక పెద్ద విభాగం. అంతర్జాతీయ స్థాయిలో దానికి గుర్తింపు ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా నాసా వాళ్ళు ప్రతి సంవత్సరము కొన్ని ప్రాజెక్టులని తయారు చేయవలసిందిగా అందరికీ చెప్తారు. మేము గత మూడు సంవత్సరాలుగా కొన్ని ప్రాజెక్ట్స్ చేసి పంపిస్తున్నాము. ప్రతి సంవత్సరం నారాయణ విద్యా సంస్థలు ప్రాజెక్టులు మేము అందుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మేము బయాలజీ విభాగంలో రెండు ప్రాజెక్టులు పంపించాము. ఆ రెండు ప్రాజెక్టులు కూడా మేము సొంతం చేసుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. మా నారాయణ విద్యా సంస్థలు పంపించిన ప్రాజెక్టులు అన్నింటిలో అరవై శాతం ప్రాజెక్ట్స్ నారాయణనే సొంతం చేసుకుంది. గుంటూరులోని మా విద్యా సంస్థల్లో మా సంస్థలో మేము పంపించిన రెండు ప్రాజెక్టులను కూడా సంపాదించాము. దీనికి ముఖ్య కారకులైన పిల్లలు, దానికోసం కృషి చేసిన పిల్లలకి, టీచర్లకి, వారికి తోడ్పాటు అందించిన పేరెంట్స్ కి మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇందులో పార్టిసిపేట్ చేయడానికి అవకాశాన్ని కల్పించి మాకు గైడెన్స్ ఇచ్చి మమ్మల్ని ముందుంచి నడిపించిన.
Good evening all. Uh, happy to announce that our students have achieved honorary prizes at the NASA conducted N S S competitions. So we are very much happy that previously one of our branch from Guntur, we bagged second prize in this one. At the same time today we are very much happy to announce that two of our teams have won the prizes. So both the projects which we, we sent to U S at the NASA center, and our students have bagged uh, the best prizes here. So two projects what we have sent to the central office or, uh, to the NASA office are Ares thirty-six and Luna forty. So ఈ రెండు విభాగాలు, ఈ రెండు ప్రాజెక్ట్స్ లో మా పిల్లలు ఒక ప్రైజ్ సంపాదించడం అనేది పిల్లలకే కాకుండా సంస్థకి గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకు దీన్ని గర్వంగా ఫీల్
మెయిన్ మనకి ప్రతి సంవత్సరం కూడా నాసా వాళ్ళు ఈ నాసా స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్ ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తారు. ఆల్మోస్ట్ ఆల్ గ్లోబల్ వైజ్గా అన్ని దేశాలు దీంట్లో పార్టిసిపేట్ చేస్తాయి. ఇందా సార్ చెప్పినట్టుగా almost all nine thousand people దీంట్లో పార్టిసిపేట్ చేశారు. అటువంటి దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ వచ్చిన సెలక్షన్స్లో గ్లోబల్ వైజ్గా చూసుకుంటే forty nine point two percent seats అనేది మా నారాయణ గ్రూప్ రావడం జరిగింది. ఇండియా వరకు చూసుకుంటే సిక్స్టీ టూ పర్సెంట్ నారాయణకు రావడం జరిగింది. దాంట్లో మన గుంటూరులో ఓకే నాలుగు సెలక్షన్స్ మనకి ఈ రోజు రావడం జరిగిందండి. It's a great achievement. ఇటువంటి అచీవ్మెంట్స్ ని మేము ప్రతి సంవత్సరం తీసుకుంటున్నాము. కానీ ఎప్పుడు ఒకటి రెండు వస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరము
ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అలాగే ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అయ్యేందుకు ముఖ్య కారణమైనటువంటి నాసాలో రెండు అవార్డ్స్ సంపాదించిన ఎస్విఎన్సి బ్రాంచ్ నారాయణ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ విచ్చేసిన వారి తల్లిదండ్రులకు, అలానే ఈ అవార్డు అచీవ్ చేయడానికి వాళ్ళ వెనక ఉండి కృషి చేసిన బయాలజీ టీచర్ గారికి, ఫిజిక్స్ టీచర్ గారికి, ఈ బ్రాంచ్ ప్రిన్సిపల్ మేడం గారికి, అలానే ఇక్కడికి విచ్చేసిన తోటి నారాయణ స్కూల్ బ్రాంచ్ యొక్క ప్రిన్సిపాల్స్కి, ఏజిఎమ్స్కి, మరీ ముఖ్య కారణం ఈ ఈ ప్రాజెక్ట్స్ని సెంట్రల్ ఆఫీస్ నుంచి పర్యవేక్షిస్తూ సెంట్రల్ ఆఫీస్లో ఉన్న
Guntur inner ring road Vijaya digital ఎదురుగా శ్రీ అనుష రియల్ ఎస్టేట్ ఆఫీసును పెదకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమరావతి రాజధానిగా ఎంతో అభివృద్ధి చెందుతోందని, అనుష రియల్ ఎస్టేట్ వారు మంచి గుర్తింపు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు. సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్ర ఓకే సార్,
సర్వతః తస్సామాన చక్రే చందాకృత చక్రే తస్మాత్ తస్మాజాయత తస్మాత్ తస్మాదస్వాజాయంత ఏకేకో తీష్ణోజో సమవర్తనాగ్రే పాపే
సార్ సార్ మీరు కట్ చేయండి.
అశ్వినో వ్యక్తో ఇష్టం మరిచార అమం మరిచార సర్వం మరిచార ఓం దస్యం యోరావణి ఊర్ధ్వం జిగాతు భేషజం చన్నావస్తు దిపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి. సహస్రశీర్ష పురుషః సహస్రాత్ సహస్రమాన్ సంవాన్ విరాడ జాయత విరాజో హరిపురుషః ప్రజాతో అత్యరిష్మయస్వరచవిః సప్తాశాసుర్వరదయః
సార్ సార్ సార్
అత్యంత ఆనుకూల్య సువర్ణరదస్రజా చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదామహావహ తామావహ విశ్రుతాః తతయస్తే స్వయం పుత్రా స్వయం త్రిదేవ దేవతా
మేడం మేడం
అశ్వదాయ చ గోదాయ ధనదాయ మహాచరే.
దగ్గర జరగండి సార్, దగ్గర జరగండి సార్, దగ్గర నించోండి చూడండి.
రండి.
ఓకే, అట్లా జస్ట్ మీరు ఒకటి చెయ్యి అట్లా పెట్టండి సార్. అంటే చూడండి, దేవుడి కళ్ళు చూడండి ఒకసారి.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా బంధువులు సుబ్బయ్య గారి అబ్బాయి వాసు అనూష హౌసింగ్ పేరు మీద రియల్ ఎస్టేట్ సంస్థ ఓపెన్ చేయడం కోసం నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఈ సంస్థ ఓపెన్ చేయటం, ఈ సంస్థ దిన దినాభివృద్ధి చెంది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో అమరావతి రాజధాని డెవలప్ అవుతుంది. ఆ అమరావతిలో ఈ సంస్థకు కూడా మంచి మార్కు ఉండాలని, మంచి గుర్తింపు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఈ నెల ఇరవై నాలుగు నుండి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, పదిహేను రోజుల పాటు కొనసాగనున్న శాసనసభ సమావేశాలు. వైసీపీలో చేరిన మాజీ మంత్రి శైలజానాథ్ జగన్ సారథ్యంలో ప్రజా సమస్యలపై పోరాటాలు చేస్తారని వెల్లడి. జగన్ కి పెద్దవాళ్లంటే గౌరవం లేదు. ఎన్నికలకు ముందు చేసిన యాభై వేల కోట్ల అప్పు ఏం చేశారో సమాధానం చెప్పాలి. మంత్రి గుమ్మడి సంధ్యారాణి వ్యాఖ్యలు. ఉత్సాహంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నామినేషన్, నగరంలో భారీ ప్రదర్శన. ఆలపాటి గెలుపుకి అందరూ సహకరించాలని నేతల సూచన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.